వేదవ్యాసుడి గురువు ఎవరు? వ్యాసుడు ఎవరి దగ్గర విద్యను అభ్యసించారు?
ఎవ్వరికైనా ప్రథమ గురువు తండ్రి. నాకు కానీ మీకు కానీ ఎవ్వరికైనా పసితనంలో గురువు అమ్మ. అమ్మ ఒడి మొదటి బడి. ప్రథమ గురువు తండ్రి. బడి అమ్మైతే ఆ బడిలో పాఠం చెప్పేటువంటి గురువు తండ్రి. వ్యాసునికి కూడా కేవలం ఎవరు గురువు అంటే పరాశరుడే గురువు. వ్యాసుడు పరాశరుని పుత్రుడు, సత్యవతి కలిగినటువంటి వాడు. అతడు ఎవరి దగ్గర అధ్యయనం చేశాడు అంటే పరాశరుని వద్దనే అధ్యయనం చేసినట్టుగా ఉన్నది పురాణాల్లో మనకు. అంతేకాదు, అతని వద్ద అధ్యయనం చేసిన తరువాత తపస్సు వల్ల అనేకములైనటువంటి విషయములను అతడు విద్యగా పొందినట్లుగా చెప్పబడింది.